దేన్నైనా డీల్ చేసేది డబ్బు, రూల్ చేసేది డబ్బు. ఎక్కడైనా ఎవడైనా ఏదైనా చేసేది డబ్బు కోసమే, చేయించేది డబ్బు మాత్రమే. The money game is not like any other game. అది వేలల్లో కావచ్చు, లక్షల్లో కావచ్చు, కోట్లల్లో కావచ్చు. గెయిన్ అవ్వాలంటే గేమ్ ఆడాల్సిందే. హోంమంత్రి అయిన తన తండ్రి గురుసింగంని ముఖ్యమంత్రిని చేయడం కోసం ఇటలీ నుంచి బిలియన్స్ ఆఫ్ యూరోస్ ని తెలుగు రాష్ట్రానికి తెచ్చే ఆట మొదలుపెట్టాడు మాఫియా డాన్ బాలసింగం. ఇటలీ నుండి రవాణా అయిన డబ్బు హైదరాబాద్కు చేరింది.
సార్, మొత్తం అన్లోడ్ చేశాం sir.
Today is your last theory class. From tomorrow you'll be entering into the field. మనిషిని కంట్రోల్ చేసే బేసిక్ కంట్రోల్స్ రెండే, ఫియర్ అండ్ గ్రీడ్. ఫియర్ గ్రీడ్ని కంట్రోల్ చేస్తే మామూలు మనిషి, అదే గ్రీడ్ ఫియర్ని డామినేట్ చేస్తే criminal. One vital reminder, we're not criminals, but we have to understand the criminal way of thinking to understand the psychology of the criminal.
Hello.
Pooja, kindly turn off your cell phone.
Sorry sir.
మీరంతా 4 వీక్స్లో థీసిస్ సబ్మిట్ చేయాలి. I hope you're all working on that. With these words I wish you all the best.
Hello, క్లాస్లో ఉన్నాన్రా. ఏంటి అంత ఇంపార్టెంట్? What Surya, drink చేసి డ్రైవ్ చేయొద్దని నీకెన్నిసార్లు చెప్పాను?
అది నన్ను గుద్దేసినోడు కూడా చెప్పుంటే బాగుండేది.
వాడు నీలాంటోడే అయి ఉంటాడు. ముందు బెట్టింగ్లు, నైట్ క్లబ్స్ ఆపి థీసీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. 4 వీక్స్లోనే సబ్మిట్ చేయాలి తెలుసా?
నేను లేచి సరిగ్గా నడవడానికి మినిమం 6 వీక్స్ పడుతుంది అంటున్నారు డాక్టర్స్. ఇంకా నెక్స్ట్ ఇయర్ సబ్మిట్ చేయడమే.
హెల్ప్ చేయడానికి నేనున్నాను కదా, ఎందుకు టెన్షన్? ఇంతకీ నీ థీసీస్ ఏంటి?
గాంధీ.
Hyderabad Jubilee Hills లో కలకలం. సొంత కుటుంబానికి చెందిన ఇద్దరిని హత్య చేసిన నిందితుడు మోహన్ గాంధీ. ఆడిటర్ గాంధీ తన సొంత కుటుంబాన్ని దారుణంగా హత్య చేయడం వెనుక అసలు కారణమేంటి? Two murders in Hyderabad created panic among the citizens.
పూజా తల్లి, ఆకలేస్తుంది, భోంచేద్దామా? ఏంట్రా భోంచేయి.
నాన్న, ఎక్కడైనా కన్న కూతుర్ని కూడా చంపడానికి ట్రై చేసేవాళ్ళు ఉంటారా?
ఎందుకుండరు? కన్న కూతుర్నేంటి, భార్యని అమ్మని చంపేవాళ్ళు కూడా ఉంటారు.
ఇదంతా దేనికోసం?
ప్రపంచంలో ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయంటే ఓన్లీ because of money.
ఒక తండ్రి తన కూతుర్ని చంపడానికి వెంటపడ్డాడంటే వినడానికే భయం వేస్తుంది నాన్న. I'm so lucky to have a father like you. Thank you so much నాన్న. అమ్మ లేకున్నా ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు.
టైం అవుతుంది, good night.
నాన్న గ్లాసెస్. నాన్న, అది నేను సెంట్రల్ జైల్లో ఒక ఇంపార్టెంట్ ఖైదీని కలవాలి. I want your permission.
No, it's too dangerous.
No, నేను వెళ్తున్నా.
ఏయ్, గేట్ ఓపెన్ చేయండి.
ఇతనేనమ్మా Gandhi.
Mister Gandhi, my name is Pooja. I'm a psychology student. మీతో కొంచెం మాట్లాడాలి. It's a part of my research, you know.
Please talk to me. I'm a criminologist. మనుషుల మాటలకే కాదు, మౌనానికి కూడా మీనింగ్ కనిపెట్టగలను. నీతో ఎలా మాట్లాడించాలో నాకు బాగా తెలుసు.
ఇక్కడికెందుకు?
ఇదే మర్డర్ జరిగిన ప్లేస్. వాణ్ణి మాట్లాడించడానికి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని.
అసలే పోలీసులు సీజ్ చేసిన ఇల్లు, ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనే.
జాగ్రత్త, నేను చూసుకుంటా కదా.
నువ్వు చూసుకోవడం కాదు, మీ నాన్నకు తెలిస్తే నన్ను చూసుకుంటాడు.
ఏం కాదు, పద.
మమ్మీ,
చిన్ను,
ఇది నా బొమ్మే కదా?
అవును.
నువ్వెవరు?
పూజ, నేను మీ డాడ్కి ఫ్రెండ్ని.
మా నాన్న ఎలా ఉన్నారు?
మీ డాడీ బానే ఉన్నారు. నువ్వు ఎలా ఉన్నావో చూసి రమ్మని నన్ను పంపించారు.
నేను లేనని నాన్న ఏడుస్తున్నాడా?
లేదు, డాడీ లేరని ఏడవకుండా నిన్ను కూడా బుద్ధిగా చదువుకోమని చెప్పారు.
నేను ఏడ్చానని నాన్నకి చెప్పొద్దు, మళ్ళీ నాన్న కూడా ఏడుస్తాడు.
అవును, అసలు మీ డాడీ మీ మమ్మీని ఎందుకు చంపారు?
డాడీ మీ ఫ్రెండే కదా, మీకు చెప్పలేదా?
చెప్పారు. నీకేం చెప్పారో తెలుసుకుందామని.
నాకెవ్వరికి ఏం చెప్పొద్దని చెప్పాడు. నన్ను మా నాన్న దగ్గరికి తీసుకెళ్తావా?
తీసుకెళ్తాను.